ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి హాజరయ్యే ప్రోగ్రాంలకు జనాన్ని తరలించడం ఎప్పుడూ జరిగేదే. కానీ యోగా డే కార్యక్రమానికి కూడా ప్రజల్ని తీసుకెళ్లడానికి తంటాలు పడుతుండడమే ఆశ్చర్యం కలిగిస్తుంది. విశాఖలో శనివారం జరిగే అంతర్జాతీయ యోగా డేకు ఐదు లక్షల మందితో యోగాసనాలు చేయించి Guinness Book of World Record సాధించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. ఇంత పెద్ద సంఖ్యలో జనాన్ని కూడగట్టే బాధ్యత అధికారులకు, ప్రజాప్రతినిధులకు అప్పగించింది. దీంతో ఎవరి స్థాయిలో వారు యోగాసనాలకు తీసుకెళ్లే బాధ్యతను నెత్తిన వేసుకున్నారు. యోగా డేలో పాల్గొనే వారి పేర్లను రిజిస్టర్ చేసుకోవాలని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఆ మేరకు సంబంధిత అధికారులు ఆ పనిని మొదలుపెట్టారు. ఇలా రిజిస్టర్ చేయించుకున్న వారంతా వస్తారో రా రారోనన్న బెంగ పెట్టుకోవడంతో వారికి నయనో భయనో నయన్నో భయన్నో నచ్చజెబుతున్నారు. ఒకవేళ ఎవరైనా రాని పక్షంలో ఇబ్బందులెదురవుతాయని పరోక్షంగా బెదిరిస్తున్నారు. ఈ యోగా డే కార్యక్రమానికి మహిళలను తీసుకొచ్చే బాధ్యతను డ్వాక్రా గ్రూపు లీడర్లకు అప్పగించారు. తమకు అప్పగించిన పనిని పూర్తి చేయడానికి వీరు రంగంలోకి దిగారు. కొద్ది రోజుల నుంచి వీరు అదే పనిలో ఉన్నారు. మన యోగాంధ్ర ప్రోగ్రాం గిన్నిస్ బుక్లోకి వెళ్తుంది. ప్రతి ఒక్క సభ్యురాలు హాజరవ్వాలి. ఎవరు రాకపోయినా గ్రూపులో ఐదు వందలు ఫైన్ వేస్తాం. ఖచ్చితంగా కట్టించుకుంటాం. మీరు రాకపోతే మీ భర్తను గానీ లేదా ఇంట్లో ఎవరో ఒకరిని పంపండి. పదిహేను ఏళ్లు దాటితే మీ పిల్లలైనా పంపండి. ఏ ఒక్కరు మానొద్దు. ఆ రోజు పది గంటల వరకు కుళాయిలు బంద్ అవుతాయి. మీరు యోగా డే నుంచి ఇళ్లకు వచ్చే వరకు కుళాయిలు రావు. మనం వచ్చినట్టు ఎమ్మెల్యే ఆఫీసుకు మెసేజ్ ఇచ్చాక కుళాయిలు నింపుతారు. మన వార్డు నుంచి జనం రాలేదని క్యూఆర్ క్యూఆర్ కోడ్ ద్వారా తెలిసిపోతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులను ఎంతమంది వచ్చినా తప్పనిసరిగా తీసుకురండి. తెల్లవారుజామున మూడు గంటలకే నిద్ర లేచిరండి. నిద్ర లేదని, క్యారేజీలు కట్టాలని తప్పించుకోవద్దు. ఏ ఒక్కరు రాకపోయినా వారితో నెక్స్ట్ మంత్ సీఓ మేడంతో మీటింగ్ పెడతాం. మన గ్రూప్ నుంచి ఎంతమంది వస్తున్నారో చెప్పండి అంటూ విశాఖ జిల్లాలో ఓ డ్వాక్రా group leader cell phone audio మెసేజ్లను పంపారు. ఇలా జిల్లాలో డ్వాక్రా మహిళలకు ఫోన్లు, మెసేజ్లను పంపి ఒత్తిడి చేయడం చర్చనీయాంశంగా మారింది.